శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఇప్పుడు మనం వాస్తు యొక్క విశిష్టత, దాని యొక్క అంశం గురించి మాట్లాడదాం. జగత్ సృష్టికర్త విశ్వకర్మ పరబ్రహ్మ పంచముఖముల నుండి ఉద్భవించినటువంటి సానగ పరబ్రహ్మర్షి, సనాతన పరబ్రహ్మర్షి, అహభువన, ప్రత్న, సుపర్ణ పంచ పరబ్రహ్మర్షులు, వారి ద్వారా ఉద్భవించిన మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తుష్టుబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ పంచ బ్రహ్మలు, వీరి యొక్క ప్రతిస్వరూపమైనటువంటి శివ, విష్ణు, బ్రహ్మ, ఇంద్ర, ఆదిత్యులు. ఇప్పుడు ఈ జగత్ సృష్టి ప్రారంభమైన తర్వాత ఈ భూమి మీద పంచపరబ్రహ్మర్షుల వారి యొక్క అంశమయి అయిన సానగ, సనాతన, అహభువన, ప్రత్న, సుపర్ణ పంచబ్రహ్మలు ఈ భూమి మీద అవతరించినప్పుడు వారికి సంకల్పమాత్రం చేతనే ప్రకృతిలో నుండి పురుష శక్తిని, ప్రకృ ప్రకృతిలో నుండి స్త్రీ శక్తిని, పరిపూర్ణం నుండి పురుష శక్తిని ఉద్భవింపజేయటం జరిగింది. ఆ ప్రకృతి పరిపూర్ణలు ఏదైతే జగత్ సృష్టి కారణ విధానానికి ఆధారమైనవో అవి పరిపూర్ణం నుండి ఉద్భవించిన పురుషుడును, ప్రకృతి నుండి ఉద్భవించిన స్త్రీయును ఇద్దరు సోదరి సోదరులైనారు. ఆ తరువాత ఆ సోదరి తన యొక్క ప్రతిస్వరూపంగా మరొక స్త్రీ శక్తిని, ఆ పురుషుడు తన యొక్క ప్రతిస్వరూపంగా మరో పురుష శక్తిని ఉద్భవించడం జరిగింది. అంటే సంకల్ప మాత్రం చేత ఉద్భవించినటువంటి పురుషుడి యొక్క అంశతో పుట్టినటువంటి మరో పరిపూర్ణం నుండి ఉద్భవించినటువంటి పురుషతత్వంతో ఉద్భవించిన పురుషుడును, ప్రకృతి నుండి ఉద్భవించినటువంటి ప్రకృతి నుండి ఉద్భవించినటువంటి ఆ స్త్రీతత్వంలో నుండి ఉద్భవించినటువంటి స్త్రీ కుమార్తె. అంటే పరిపూర్ణం నుండి ఉద్భవించిన పురుషుడి ద్వారా ఉద్భవించిన మరో పురుషుడు ఆ పురుషుడికి కుమారుడు. ప్రకృతి నుండి ఉద్భవించినటువంటి స్త్రీతత్వంతో కూడుకున్నటువంటి ఆ స్త్రీ ఆ స్త్రీకి కుమార్తె. ఆ విధంగా ప్రతిస్వరూప సంకల్పతత్వాలు అన్నజల్లెళ్ళ పిల్లలు లోక కళ్యాణార్థంగా వివాహం జరపడం జరిగింది. ఆ తరువాత ఈ యొక్క పంచబ్రహ్మల యొక్క వంశము ఈ రకంగా అభివృద్ధి చెందటం అనేటువంటిది జరిగింది. ఇక వారి యొక్క ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరాలకు సూక్ష్మ కారణ మహాకారణ తత్వంతో కూడుకున్నటువంటి స్థూల దేహము పంచీకృత తత్వముతో ఉద్భవించినందువలన లేదా గర్భములో పెరిగినందువలన, ప్రకృతిలో నుండి ఉద్భవించి పెరిగినందువలన, ప్రకృతి ధర్మాలకు లోబడి ప్రకృతి నుండి ఉద్భవించేటువంటి ఉపద్రవాలు, ప్రకృతిలో నుండి వెలువడేటువంటి వేడిగాలులు, చల్లగాలులు, ప్రకృతి యొక్క ఋతుక్రమ ఋతువుల వలన ఏర్పడేటటువంటి ప్రకృతి విపత్తుల నుండి రక్షించుకోవడానికి ఈ యొక్క పంచ బ్రహ్మలు వారి కుమారుల కొరకు, వారి శ్రేయోదాయకమైనటువంటి అంశం కొరకు ఈ యొక్క గృహ నిర్మాణాది స్థితిగతులను, అంటే వారు ఉండుటకు పంచభూతాల నుండి ఈ శరీరాన్ని రక్షించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత ఈ మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్టుబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ పంచ పరబ్రహ్మ ఋషులు ఈ భూమి మీద అవతరించినప్పుడు వీరి తర్వాత ప్రకృతి ఉద్భవించటము. ప్రకృతి అంటే పంచభూతాలు. పంచభూతాలలో ఈ యొక్క శివ, విష్ణు, బ్రహ్మ, ఇంద్రుడు, ఆదిత్యుడు ఉద్భవించడం జరిగింది. అంటే గుణానికి ఆధీనులై పంచభూతా పంచభూతాలను ఆధీకృతం చేసుకుని వాటికి లోబడి వాటిని నడిపిస్తూ ఉండేటువంటిది పంచమూర్తుల యొక్క కర్తవ్యం గనుక ఈ యొక్క బ్రహ్మ ద్వారా ఉద్భవించినటువంటి వారు ప్రజాపతులు. ఈ ప్రజాపతి ద్వారా ఉద్భవించినటువంటి వాళ్ళు ప్రజలు. వీళ్ళని పంచభూతాల కంటే కూడా ముందు సంకల్ప మాత్రం చేత స్త్రీ ప్ర పరిపూర్ణం నుండి ప్రకృతి నుండి స్త్రీ పురుషాదులను ఉద్భవింపజేసి ఆ తర్వాత ప్రకృతి పరిపూర్ణ ధర్మాలను ఏకం చేసిన ఏకం చేసి ఆవిర్భావం కలిగినటువంటి విశ్వకర్మ వంశీయులైనటువంటి ఈ యొక్క పంచబ్రహ్మల సంతతి అయినటువంటి వారిని పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులని, పంచభూతాత్మకమైనటువంటి అంశం ద్వారా ఉద్భవించిన తరువాత పంచమూర్తుల ద్వారా తర్వాత బ్రహ్మ ద్వారా పంచభూతాల్లో నుండి ఉద్భవించినటువంటి బ్రహ్మ ద్వారా ఉద్భవించిన ప్రజాపతులు గుణంతో పంచభూతాత్మకమైనటువంటి తత్వంతో కూడుకున్నందువలన వారిని మలినాంతఃకరణ చైతన్య స్వరూపులని అంటారు. ఈ శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి విశ్వకర్మ వంశీ అంటే విశ్వబ్రాహ్మణులు ఈ యొక్క విశ్వంతో కూడి విశ్వంతో ఉండి విశ్వాన్ని సృష్టించి విశ్వ ఆవిర్భావ కారణ బ్రాహ్మణులైనందువలన వీరిని విశ్వబ్రాహ్మణులు అన్నారు. ఈ విశ్వబ్రాహ్మణులు ఆ యొక్క ప్రకృతి నియమాలకు లోబడి ప్రకృతి యొక్క ధర్మాన్ని, ప్రకృతి యొక్క జ్ఞానాన్ని పంచమూర్తులకు ఉపదేశం చేయటం జరిగింది. వారు ఆ యొక్క ప్రజాపతులకు ఉపదేశం చేయటం అనేటువంటిది జరిగింది. ఈ ప్రజాపతుల ద్వారా ఉద్భవించినటువంటి ప్రజలు అంటే మలినాంతఃకరణ చైతన్య స్వరూపులు ఈ యొక్క యథావిధిగా ఏదైతే విశ్వకర్మ వంశీయులైనటువంటి వారి యొక్క సంకల్ప శక్తి, జ్ఞానశక్తి, ప్రకృతిపరమైన అదే రూపంతో విరాజిల్లేటువంటి మిగతా జనులందరూ కూడా అదే తత్వంతో అదే పరమాత్మ స్వరూపంగా ఎటువంటి లోభం ఏదైతే విశ్వకర్మ వంశము దగ్గర ఏదైతే లక్షణాలు ఉన్నాయో, విశ్వకర్మ వంశజులు ఎటువంటి రూపస్థితిలో, ఎటువంటి జ్ఞాన స్థితిలో, ఎటువంటి పరమాత్మ తత్వంతో విశ్వకర్మ పరమాత్మ తత్వంతో ఉన్నారో అదే తత్వం పంచమూర్తులు. ఆ పంచమూర్తుల ద్వారా పంచమూర్తుల ద్వారా ప్రజాపతులు, ఆ ప్రజాపతుల నుండి ప్రజలకు అదే రూపము, అదే జ్ఞానము, అదే తత్వం అనేటువంటిది ఆవిర్భావం చేయడం జరిగింది. ఆ తరువాత వారికి సంబంధించి బ్రహ్మదేవుడు గృహ నిర్మాణాది క్రియలను ఏర్పాటు చేయటానికి మొట్టమొదట దానికి సంబంధించినటువంటి ఒక వాస్తు పురుషుణ్ణి సృష్టించడం జరిగింది. అంటే ప్రతిస్వరూప బ్రహ్మ యొక్క ప్రతిస్వరూపంగా ఆయన్ని కూడా విశ్వకర్మే అన్నారు. అంటే కానీ విశ్వకర్మ పంచపర బ్రహ్మర్షుల వంశంలో ఆవిర్భావం జరిగినటువంటి సృష్టి కారణకర్తలైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశంలో ఉన్నటువంటి దేవశిల్పులైనటువంటి ఈ యొక్క ఈ జగత్తును సృష్టించినటువంటి విశ్వకర్మ వంశీయులను, తరువాత బ్రహ్మదేవుడు సృజించినటువంటి విశ్వకర్మ ఆ ఆ పేరు నామకరణ చేశాడు బ్రహ్మదేవుడు. వాస్తవంగా మలినాంతఃకరణ చైతన్య స్వరూప స్థితిలో ఉన్నటువంటి ఆయా విశ్వకర్మలు ఆయా విశ్వకర్మ అంటే ఏదన్నా దేవత గృహాలు, లోకాలు నిర్మించేటటువంటి విధానము. నిజమైన విశ్వకర్మ పరబ్రహ్మ వంశంలో ఆవిర్భావం జరిగినటువంటి పంచ పరబ్రహ్మర్షుల వంశమైనటువంటి మా వంశస్థితి రెండూ కూడా ఇది పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపము, అది మలినాంతఃకరణ చైతన్య స్వరూపము. కాబట్టి కేవలం పురాణాల్లో ఆ బ్రహ్మదేవుడు సృజించినటువంటి విశ్వకర్మ అంశం మాత్రమే చెప్పకొస్తారు తప్పితే సృష్టికర్తలైనటువంటి శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి విశ్వకర్మల ప్రస్తావన ఎవరికి తెలియదు వాస్తవంగా. ఒకటో తరగతి పాఠాలు, పదో తరగతి పాఠాలు ఒకటో తరగతి వాళ్ళకి తెలియవు కదా. అందుకని ఈనాడు వివరించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ విధంగా అప్పుడు ఆ విశ్వకర్మ ఆ విశ్వకర్మనికి ఆజ్ఞాపించాడు బ్రహ్మ. ఆ బ్రహ్మ ఆజ్ఞాపించిన తర్వాత ఆ భూమి మీదకు వెళ్ళి ఆ గృహ నిర్మాణాలకు సంబంధించి ఆ భూమిలోని ధాతువులను బయటికి తీసేటప్పుడు భూమి భూదేవత ఒప్పుకోలేదు. ఓ దేవశిల్పి విశ్వకర్మ, బ్రహ్మదేవుడు నీకు చెప్పినటువంటి పని బాగానే ఉంది, కానీ ఏదైతే మలినాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి వారున్నారో వారు పరిపూర్ణ జ్ఞాన చిత్తశుద్ధితో విశ్వకర్మ పరబ్రహ్మను అర్థం చేసుకుని ఆరాధించగలిగేటువంటి జ్ఞాన సంపద వారు పొంది విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ వంశమైనటువంటి పంచ పరబ్రహ్మ ఋషుల యొక్క ఆశ్రయం పొంది వారి దగ్గర విద్యను అభ్యాసం చేసి వారు చెప్పినటువంటి నడవడికల్లో జగత్తుకు సంబంధించినటువంటి జపతపాదులు, యజ్ఞయాగాది క్రతువులు, ఈ పృథివీ మీద ఉన్నటువంటి ధాతువులను ఎలా వినియోగించుకోవాలో ఆ జ్ఞానాన్ని, ఆ మంత్రసిద్ధిని, ఈ శరీర రక్తమాంస భూయిష్టమైనటువంటి ఈ శరీర ఈ శరీరాన్ని ఎలా మోక్ష సాధనకు ఉపయోగించుకోవాలో అని తెలుసుకున్న తర్వాత వారికి వారే ఈ యొక్క భూమిలో నిండి ఉన్నటువంటి ధాతువులను బయటికి తీసి ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి మీరు వారికి ఇప్పుడు ఎటువంటి ఏర్పాటు చేయటానికి వీలు లేదని చెప్పి చెప్పడంతో అప్పుడు ఆ బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి విశ్వకర్మ, ఓ భూదేవి, ఈ అంశం గురించి నేను బ్రహ్మతో నేను చర్చిస్తానని చెప్పి దాని విషయం ఆయన్ని మనసులో తలుచుకోవటంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఆ భూదేవికి చెప్పాడు, అమ్మా, ఈ పద్ధతి ప్రకారంగా విశ్వకర్మ వంశీయులు మాత్రమే నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు పంచపరబ్రహ్మర్షుల వంశం అయినటువంటి వాళ్ళు మాత్రమే నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరని చెప్పేసి వారిని గూర్చి తపస్సు చేయగా ఆ పంచబ్రహ్మలు మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తుష్టుబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ పంచబ్రహ్మలు ఉద్భవించారు. ఉద్భవించి ఓ ఈ వీరు అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళలో వాళ్ళు సమాలోచన సమాలోచన చేసుకుని మయుడు తన యొక్క శక్తితో ప్రతిస్వరూపంగా ఆ యొక్క విశ్వకర్మను మరొక మయ మయ విశ్వకర్మను ఉద్భవింపడం జరిగింది. అంటే పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపం నుండి ఉద్భవించినటువంటి మయబ్రహ్మ హృదయాఖండ తేజం నుండి నిజమైనటువంటి ఏదైతే విశ్వకర్మ తత్వం ఉన్నదో ఉద్భవించినటువంటి ఆ విశ్వకర్మ వాస్తు పురుషుడిని సృజించడం జరిగింది. వాస్తు పురుషుడు ఏదో రాక్షసుడని అదని ఇదని ఏదో ఇంకో కొన్ని పురాణాలు ఏదో చెప్పుకొస్తారు. ఆ ఆ పురాణాలు ఆ పురాణాలు వేరు, మాది మాకు నేను చెప్పేటువంటి అంశం ఈ సెక్షన్ ఈ విధానం ఈ విధానం వేరు. అప్పుడు ఆ వాస్తు పురుషుడు ఆ భూదేవికి వరం ఇవ్వటం జరుగుద్ది. ఓ భూమాత, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి ద్వారా బ్రహ్మదేవుడు ద్వారా ఈ యొక్క పంచబ్రహ్మ పంచపరబ్రహ్మఋషుల వంశీయులైనటువంటి వారు ఏదైతే నియమ నిష్టలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో అవి మొత్తం వారు అభ్యాసం చేసి ఆ అభ్యాస సాంగత్య స్థితిలో ఏదైతే ధర్మాచరణ చేసుకుంటూ ఉంటారో వారు నేరుగా భూమి మీద ఉండేటటువంటి ధాతువులను ఉపయోగించుకొని దాని ద్వారా గృహ నిర్మాణాదులు చేసుకొని కేవలం గాలి ఆ ఎండా వచ్చే విధంగా చేసుకొని నిత్య విశ్వకర్మ పరబ్రహ్మ ఆ తత్వంలో మునిగిపోయి ఆ మోక్ష సాధనకు పయనించేటువంటి తత్వంతో ఉన్నట్లయితేనేమో కావాల్సినటువంటి మంత్రశక్తి ఈ భూమి మీదకి విడుదలయ్యి నీ మీద ఉండేటటువంటి ధాతువులను ఉపయోగించుకున్న నీ యొక్క పరిభ్రమణ శక్తికి ఎటువంటి ఆక్షేపణ ఉండదు అని చెప్పేసి విశ్వకర్మ మయ విశ్వబ్రహ్మ సెలవు ఇవ్వటం జరుగుద్ది. అప్పుడు మళ్ళీ భూదేవి మరొక మాట అంది, స్వామి మరి జీవుడు అనేటువంటి వాడు స్వార్థభూయిష్టమైనటువంటి పంచభూతాత్మకమైనటువంటి గుణోపేత సహితంగా ఉన్నటువంటి వాడు మరి అంత తేలిగ్గా నేను మిమ్మల్ని పంచ నిజమైన పరిశుద్ధాంతకరణ చైతన్య స్వరూపులైన పంచ పరబ్రహ్మనుషుని అర్థం చేసుకోలేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? కేవలం త్రిమూర్తులను మాత్రమే అర్థం చేసుకొని వారి యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నంత మాత్రాన వీరు జ్ఞానస్వరూపాన్ని పొందలేరు కదా అని పృథివీ అడిగినప్పుడు అప్పుడు ఆ మయ విశ్వబ్రహ్మ ఈ విధంగా వయ విశ్వకర్మ లేదా మయుడు ద్వారా ఉద్భవించినటువంటి విశ్వకర్మ పరమాత్మ ఈ స్థితిగా వివరించారు. ఓ భూదేవి, ఒకవేళ ఎవరైతే పెరిగి పెద్దయి మాంసపిండంగా ఉన్న ఈ జీవుడు తల్లి గర్భం నుండి బయటపడిన తర్వాత మా గురువును ఆశ్రయించి మంత్రపిండంగా కాకుండా ఎవరన్నా గృహ నిర్మాణం చేసుకోవాలి అంటే ఈ యొక్క గణితాధారతే వర్గ ఆయు ప్రమాణ గణిత సిద్ధాంతాన్ని ఆశ్రయించి గనక గృహ నిర్మాణం చేసుకున్నట్లయితే ఆ గృహ నిర్మా ఆ ఆయాది పదాది గణితంతో ఆ లెక్కతో నిర్మించినటువంటి గృహం యొక్క భారం నీ మీద ఉండదు. పరిభ్రమణ శక్తిని మళ్ళీ నేను పునః పునః నీకు ప్రసాదిస్తాను. ఒకవేళ ఆయాది పదాది గణిత నిర్ధారణ లేకుండా నా గృహ నిర్మాణం చేసుకొని ఆ గృహంలో ఉన్నటువంటి జీవుడు కర్మానుష్ఠాన చిత్తశుద్ధి కలిగినటువంటి వాడు కాకుండా పాపభూయిష్టమైనటువంటి ఆలోచన పరుడై ఉన్నట్లయితే అప్పుడు వాడికి ఆ వాస్తు దోషము అంటే ఉత్కృష్టమైనటువంటి ప్రకృతి దోషము, ఉత్కృష్టమైనటువంటి మంత్రదోషము, ఉత్కృష్టమైనటువంటి అదే ప్రకృతిని ప్రకృతి యొక్క శాప ప్రకోపాలకు లోనై వారి యొక్క గ్రహస్థానాలు తల్లకిందులయ్యి స్థానబలం అనేటువంటిది లేక ఆ జీవుడు అష్ట కష్టాలను అనుభవించుతాడు. ఆ విధంగా అనుభవించకుండా ఉండాలి అంటే ఈ భూమిని తన తల్లిగా భావించి ఒక తల్లి మీద భుజం మీద ఉన్నటువంటి బరువును ఏ విధంగా అయితే తన బిడ్డ భుజాన వేసుకోవాలో అట్లా ఈ ఓ ఒకవేళ తన ధర్మానుష్ఠానాన్ని చక్కది మాంసపిండంగా ఉన్న ఈ జీవుడు మంత్రపిండానికి ఆ సాధన చేసి జ్ఞానాన్ని సంపార్జన చేయలేని జీవుడు ఈ యొక్క విశ్వకర్మ వంశజులైనటువంటి విశ్వబ్రాహ్మణుల వంశీయుల దగ్గరికి వెళ్ళి ఆశ్రయించి వారి ద్వారా గణితాన్ని నిర్ణయింపజేసుకున్నటువంటి గృహం కట్టేటప్పుడు ఈ ప్రకృతిలో ధాతువుల్ని పంచభూతాలను వినియోగించుకున్న ఆ జీవుడికి ఆ గణితాధారంగా కట్టుకున్న గృహ గృహానికి ఆ గణిత ప్రభావం చేత నీ యొక్క పరిభ్రమణ శక్తికి ఎటువంటి ఆక్షేపణ ఉండదు అని ఆనాడు పంచ పరబ్రహ్మ ఋషులచే నిర్ణయించబడినటువంటి సిద్ధాంతాన్ని ఇప్పటికీ మన పూర్వ ఋషులు పాటిస్తూ ఉన్నారు. ఈ యొక్క సిద్ధాంతానికి కట్టుబడి నేను చెప్పినటువంటి అంశం చాలా నిదానంగాను కొంచెం అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉన్నప్పటికీ స్పష్టంగా దీంట్లో చెప్పబడింది. ఎప్పుడో మా గురువు వరేణ్యుల దగ్గర మేము తెలుసుకున్నటువంటి అంశం. ఇంకా దీంట్లో అనేక మిళితమైనటువంటి రహస్యాలు ఉన్నాయి. అంతేగాని ఏదో మనమేదో అష్టదిక్పాలకుల్ని అధిపతి ఈశ్వరుడనియు, ఈశ్వరుడు కేవలం నమశివాయ లేదా మనం ఇంకేదన్నా మంత్రాలు ఉచ్చారణ చేస్తేనో అది గురోపదేశం లేకుండా మంత్ర సాధన ఎలా చెల్లుతుంది? చెల్లదు. దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి కేవలం గణితాధారంగా ఏర్పాటు చేసుకున్నటువంటి జీవుడు ఈ యొక్క సుఖదుఖాదులని సమతుల్యం చేసుకొని ఆనందాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. లేదు విశ్వకర్మ వంశీయుల దగ్గర గురోపదేశం చేసుకొని జ్ఞానాన్ని తెలుసుకొని వారినే గురువుగా భావించి నిత్య మంత్ర అనుష్ఠానాది తపోనిష్టా గరిష్ఠుడైనటువంటి వాళ్ళు నేరుగా ధాతువులను ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి గణితాధారం లేకపోయినా. అర్థమైందా నేను చెప్పింది? ఎటువంటి గణితాధారం లేకపోయినా, ఎటువంటి అసలు ఇప్పుడు మీరు చూసే ఫోన్లే ఉన్నాయి, మాట్లాడే మైకులే ఉన్నాయి, ప్రతి దానికి కొలత ఉండాల్సిందేగా. ఒక ఫోన్ నెంబర్కైనా దానికి సంబంధించినటువంటి కొలత ఉండాల్సిందే. ఇంత గణితాధారం అనేటువంటిది లేకుండా ఏ వస్తువును తయారు చేయటం కుదరదు. ఇంత రాగి గలపాలి, ఇంత వెండి గలపాలి, లేదా ఇది ఒక టీవీయే తయారు చేయాలి, దానికి సమపాళ్ళ సిద్ధాంతం, సంఖ్యాశాస్త్రం, గణితం అనేది ఉంటుంది. ప్రతి ఈ భూమి మీద సృష్టించినటువంటి ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువుకి, ప్రతి ప్రతి వస్తువుకి ఒక గణితాధారం ఉంది. దాన్నే వాస్తు అంటారు. ఆ గణితాధారం ప్రకారంగా అన్నీ ఏకమైతేనే ఆ వస్తువు పనిచేస్తుంది. ఆ గణితాధారం లేనిది ఆ వస్తువు పనిచేయదు. ఆ వస్తువు పని జరగాలి అంటే గణితాధారం వస్తుతః వాస్తు సిద్ధాంతం అనేది దాంట్లో ఉండాల్సిందే. అదే తత్వము పూర్వం నుండి గృహ నిర్మాణంలోనూ వస్తుంది, దేవాలయ నిర్మాణంలోనూ వస్తుంది, ఈ జీవుణ్ణి తయారు చేసే దాంట్లోనూ వస్తుంది. మనం ఇప్పుడు చూస్తున్న మధ్య మాధ్యమాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇత్యాదులు, ఫ్యాన్లు, ఈ మనం చూసే ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నింటిలోనూ గణితాధారం వా వస్తుతః వాస్తు సిద్ధాంతం, సంఖ్యాశాస్త్రం ఉండనే ఉంది. దాన్ని ఉపయోగిస్తేనే ఖచ్చితంగా ఈ పనిచేస్తాయి. ఇది కూడా అంతే, వాస్తును ఉపయోగిస్తేనే ఈ భూమిలో నుండి నువ్వు తెచ్చుకున్నటువంటి ధాతువులు, భూమిలో నుండి నువ్వు అక్క ఏదైతే నువ్వు తెలుసుకోకుండా భూమి జ్ఞానాన్ని పొందటం పొందకుండా ప్రకృతి జ్ఞానాన్ని పొందకుండా ఏదైతే నువ్వు తెచ్చుకున్నావో అది ఏకంగా నువ్వు నేరుగా తీసుకొని పోయి ఎట్ట ఉపయోగించుకుంటావు? నీ గురించి నువ్వు తెలుసుకోకుండా, ప్రకృతిని గురించి తెలుసుకోకుండా, పర విశ్వకర్మ పరబ్రహ్మను గురించి తెలుసుకోకుండా, వారి వంశం అయినటువంటి విశ్వబ్రాహ్మణ వంశీయులైనటువంటి పరిశుద్ధాంతకరణ చైతన్య స్వరూపుల గురించి తెలుసుకోకుండా, అసలు విద్యను సరిగా నేర్చుకోకుండా, విద్య లోతేందో తెలుసుకోకుండా ఎట్ట పడితే అట్ట మాట్లాడితే ఎట్ల గురించి వాస్తు లేదు, వాస్తుకి ఎటువంటి ఏమి లేదు, ఎండా గాలి వాన. ఇప్పుడు నే మేమంటే విషయం తెలిసినటువంటి వాళ్ళు ఇప్పుడు అటువంటి వ్యతిరేకమైనటువంటి ప్రశ్నలు వేసినటువంటి వాళ్ళకి కూడా కూర్చోబెట్టి అది కాదు నాయన, ఇది ఇది అని చెప్పగలం. కానీ విషయం తెలియనటువంటి వాళ్ళు, ఈ వృత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళ బ్రతుకు తెరువుకి మీరు ఇటువంటి మూఢనమ్మకాలని, మూఢనమ్మకాలు నిజంగా కొన్ని మూఢనమ్మకాలు ఉంటే వాటిని నమ్మకూడదు. కానీ ఆధారం ఏమిటో తెలుసుకోకుండా మూఢనమ్మకం అని ఏ శాస్త్రాన్ని కొట్టిపడేయటం అక్షమ్యరాని అక్షమ్యమరాని అపరాధము. అది ఖచ్చితంగా అది తప్పు. విద్య యొక్క లోతు తెలుసుకొని సర్వత్రా వ్యాప్తితమైనటువంటి భగవత్ స్వరూపం ప్రతి ఒక్క సృష్టి కారణ రుణానుబంధం మహాకారణ మహాకారణాతీత ఉండనే ఉండింది. అది విశ్వకర్మ యొక్క లీలా వినోదం, కల్పనాకృత కల్ప. ఆ కల్పమైనటువంటి ఈ సృష్టిలో అంతా సంకల్పము కల్పము. దాన్ని తెలుసుకొని ఈ జీవుడు ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలని కోరుకుంటూ దాచేపల హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. జై వీరబ్రహ్మేంద్ర మహాదేవులు. గోవిందమాంబ అంబకు మహాతల్లికి.